యామిని అతనికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి ఫోన్ చేశాను, నువ్వు జాగ్రత్తగా విను. ఆ రాజు గతాన్ని మర్చిపోయాడు. రాజుకి యాక్సిడెంట్ అవ్వటంతో తన గతాన్ని మర్చిపోయి తను ఏదో బిహేవ్ చేస్తున్నాడు. కావ్య ఆడుతున్న నాటకం ఇదంతా. నువ్వు వెంటనే ఆఫీస్కి వెళ్ళి అందరికీ కూడా నిజం చెప్పే నిజం చెప్పేసి ఇతనికి గతం గుర్తులేదని చెప్పు. అలా అయితే వెంటనే ఆ ఆఫీస్ నీ చేతిలోనికి వస్తుంది. నేను చెప్తుంది నీకు అర్థమవుతుంది కదా. ఆ ఆఫీస్ నీ గుప్పెట్లోనికి రావాలి అంటే నువ్వు వెంటనే నేను చెప్పింది చెయ్యు అని చెప్పి అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది యామిని. దాంతో అతనైతే సరే మేడం, నేను మీరు చెప్పినట్టే చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న రాజు అయితే ఎంప్లాయీస్ అందరినీ కూడా పిలిపించి ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఒక్కరి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇక రాజు అయితే తనలా కాకుండా కొత్తగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఇక తనైతే అలా బిహేవ్ చేస్తూ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉంటే అది చూసి ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటి సార్ ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటారు అనుకుంటూ ఉంటారు. ఇక రాజు అయితే అక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా ఇలా సీరియస్గా చెబుతూ ఉంటాడు, ఇప్పుడే మీ అందరినీ కూడా నేను ఉద్యోగంలో నుండి తీసేస్తాను అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట వినగానే వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఇక కావ్య అయితే అక్కడ రామ్ గారు ఏం చేస్తున్నారో ఏంటో అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. అలా కావ్య అయితే కంగారు పడుతూ ఉండగా రాజు అయితే ఉద్యోగంలో అందరినీ కూడా తీసేస్తాడు. Please subscribe.